హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఎస్పెషల్లీ ఈరోజు వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా వన్స్ చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఈరోజు వీడియో మీరందరూ టైటిల్ చూశారు కదా, ఎగ్జాక్ట్లీ ఇది నిజంగా చెప్తున్నానండి. అండ్ మోస్ట్లీ యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట ఈ వీడియో అనేది. అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు వాచ్ చేయండి ఈ వీడియోని మాత్రం. మీకు ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు దొరికింది అని ఒక సాటిస్ఫాక్షన్తో మీరు వీడియోని లైక్ చేసి వెళ్తారనమాట. సో అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది రీసెంట్ డేస్లో లవ్ అనేది యాక్చువల్లీ కామన్ అయిపోయినప్పటికీ అండ్ ఈ ఎంత లవ్ చేయటం అనేది కామన్ అయిపోయిందో అది బ్రేకప్ తీసుకోవటం కూడా అంతే కామన్ అయిపోయిందనమాట. చాలామంది విషయాల్లో నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతుంది, ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను. అంటే చాలామందికి స్టార్టింగ్లో యాక్చువల్లీ తెలియదు, ఎందుకంటే ఎప్పుడు ఒకరి గురించి ఒకరికి అంత తెలియకుండానే స్టార్ట్ చేస్తారనమాట ఈ లవ్ అనేది. బట్ మెల్లమెల్లగా ట్రావెల్ అవుతున్నప్పుడు ఎప్పుడైతే మనం ఒకరి గురించి ఒకరికి ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇక్కడ ఏంటంటే చాలామంది చాలా జెన్యూన్గా ఇష్టపడిన వాళ్ళు ఉండొచ్చు, అండ్ లేదంటే I think fake అయినా కూడా ఉండొచ్చు మేబీ. బట్ ఏదేమైనా ఓవరాల్గా చాలామంది విషయాల్లో ఏంటంటే ఈ బ్రేకప్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. దానివల్ల జెన్యూన్గా ఇష్టపడే వాళ్ళకి పెయిన్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అండ్ ఆ టైంలో వాళ్ళు తీసుకునే బాధ ఏదైతే ఉంటుందో అది మనం ఎగ్జాక్ట్లీ మాటల్లో కూడా చెప్పలేము. నేను కొన్ని వర్డ్స్ చెప్పొచ్చు, బట్ చాలామందికి అనిపిస్తూ ఉంటుంది మీకు మీరు చెప్పినంత ఈజీ కాకపోవచ్చు, మా పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది, అది టూ వర్డ్స్ చెప్తే వెళ్ళిపోయేది కాదు అని కూడా కొంతమంది అనుకోవచ్చు. కానీ నేను ఎందుకు చెప్తా అంటే కొంతలో కొంతైనా మోటివేషనల్గా ఉంటుంది, కొంచెమైనా చేంజ్ వస్తుంది. మీరు ఎక్కువ అప్పటికప్పుడు నా వీడియో చూసేసి ఆ మూడ్లో నుంచి బయటకు రాకపోయినా కూడాను ఆ బ్యాడ్ మూడ్ నుంచి, బట్ ఏదో ఒక టైం మీకు ఒక రిలీఫ్ కొంచెమైనా దొరుకుతుంది అనే ఉద్దేశంతో నేను కొన్ని మోటివేషనల్ వీడియోస్ కూడా చేస్తుంటాను అనమాట. ఎగ్జాక్ట్లీ యూస్ఫుల్గా ఉన్నాయని చెప్పిన వాళ్ళే చాలామంది ఉన్నారు మన ఛానల్లో. బట్ ఈరోజు ఏంటంటే వన్స్ మీకు లవ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఇంకొకరిని లవ్ చేయొచ్చా లేదా అనే దాని గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ నిజంగా ఎవరినైనా ఇష్టపడినప్పుడు I think కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బ్రేకప్ జరిగిపోతూ ఉంటుంది. బట్ జరిగిన తర్వాత చాలామంది పెయిన్ తీసుకుంటారు అనమాట. అంటే ఎలా అంటే ఇంత ఇష్టపడ్డాము, ఇంత కేర్ చూపించాము, ఇంత ఎఫెక్షన్ ఇచ్చాము, తన కోసం నేను చాలా చేశాను, బట్ ఇంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడాను వన్స్ నా లవ్ బ్రేక్ అయిపోయింది అని చాలామంది ఏడుస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ ఏడుపు అనేది I think boys and girls ఇద్దరికి వస్తుంది I think ఆ మూమెంట్లో. కాకపోతే ఏంటంటే చాలామంది ఇంకా ఎక్కువ తీసుకుంటారు అనమాట. అంటే బాధను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు అండ్ ఫుడ్ సరిగ్గా తినరు, ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపే ఉంటారు, ఎవరితో కలవరు, ఏంటి లైఫ్ అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎగ్జాక్ట్లీ అసలు లైఫ్ అవసరమా ఇంత జరిగిన తర్వాత అని కొన్ని బ్యాడ్ డెసిషన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. సో అలా చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉన్నప్పుడు కొంత టైం తర్వాత ఒక రిలీఫ్ దొరుకుతుంది అన్నమాట. అంటే ఎందుకంటే మనకి దేవుడిచ్చిన గొప్ప వరం మర్చిపోవడం అని అంటూ ఉంటారు కదా, ఎగ్జాక్ట్లీ అలాగే కొంత టైం వరకు బాధపడుతూనే ఉంటారు. బట్ కొంత టైం తర్వాత కొన్ని కొన్ని అంటే మన లైఫ్లో కొత్త వాళ్ళు రావటం వల్ల కావచ్చు, లేదా ఇంకేదైనా గోల్స్ మీద టార్గెట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల కావచ్చు, ఒక లిటిల్ చేంజ్ అయితే కంపల్సరీ వస్తుంది. బట్ ఆ టైంలో మళ్ళీ మీకు అనిపించవచ్చు మనం ఇంకొకరిని ఎందుకు లవ్ చేయకూడదు అని. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు వన్స్ ఫెయిల్యూర్ అయ్యారు లవ్ విషయంలో, యాక్చువల్లీ మీరంతా జెన్యూన్ లవ్ ఇచ్చి కూడా, బట్ ఎంతో బాధపడ్డారు, ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, మళ్ళీ మీరు అదే బురదలోకి వెళ్తాను అని కొంతమంది అంటే వెళ్ళొద్దు అని నేను చెప్పను, వెళ్ళమని కూడా నేను చెప్పను. ఎందుకంటే అది వన్స్ వాళ్ళ ఒపీనియన్ అనమాట, వాళ్ళ ఇష్టం అది. కానీ ఇక్కడ ఏంటంటే మేబీ మీ హార్ట్ ఇంకొకరిని ఇష్టపడటం కానీ, లేదంటే మనం ఎందుకు ఈ పెయిన్ నుంచి బయటకు వచ్చి మనం ఇంకొకరిని లవ్ చేయకూడదు అనే థాట్ కానీ మీలో ఉన్నట్లయితే డెఫినెట్లీ ఓకే, మీరు ఇష్టపడితే మీరు సెకండ్ టైం అయినా సరే లవ్ ఫెయిల్యూర్ అయినా సరే యాక్సెప్ట్ చేయండి. అండ్ మీరు లవ్ చేసినా కూడా నో ప్రాబ్లం. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, వన్స్ మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కాబట్టి అదొక గుణపాఠంగా తీసుకోండి. ఎందుకంటే ఎవరైనా కావచ్చు, లైఫ్లో కావచ్చు, లవ్లో కావచ్చు, ఒక బిజినెస్ పరంగా తీసుకున్నా కూడా వన్స్ ఫెయిల్యూర్ అయింది అంటే మళ్ళీ అది మనం కొంచెం రియలైజ్ అయ్యి మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి, తప్పు లేదు, దాన్ని వన్స్ మనం వదిలేయకూడదు, ఇంతటితో మనం ఏం చేయలేకపోయాము అని కాదు. కాకపోతే మీరు ఎవరిని మోసం చేయలేరు కదా, మీరు లవ్ చేసినా తప్పు లేదు, మిమ్మల్ని ఎవరో మోసం చేసేసి చీట్ చేసేసి వెళ్ళిపోయారు, అది వాళ్ళ మిస్టేక్ అనమాట, మీ మిస్టేక్ కాదు కదా. సో కాబట్టి మీకు ఫెయిల్యూర్ అయిన తర్వాత అయినా సరే మీకు మనసుకు హార్ట్ఫుల్గా ఎవరైనా నచ్చినా అండ్ మీరు హ్యాపీగా వాళ్ళతో ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే, కాకపోతే నేను ఎవ్రీ టైం చెప్తూ ఉంటాను, మీరు వన్స్ ఇన్ని ఇబ్బందులు పడేసి ఇంత స్ట్రగుల్స్ చాలా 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 ఫేస్ చేసేసి మీరు మళ్ళీ అదే మూమెంట్లోకి మళ్ళీ వెళ్ళాలి అనుకుంటే మాత్రం చాలా స్ట్రాంగ్ అవ్వాలన్నమాట మీరు. అంటే మీరు సెకండ్ టైం కూడా మీకు లవ్ ఫెయిల్యూర్ అవుతుందని కాదు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, బట్ అది ఎవరి చేతుల్లోనూ లేదు కదా. బట్ ఇద్దరు ఇద్దరు సైడ్ నుంచి కూడా జెన్యూన్గా ఉన్నట్లయితే బాగుంటుంది. బట్ ఒకరి సైడ్ జెన్యూన్గా ఉండి ఇంకొకరి సైడ్ ఫేక్గా ఉందంటే ఆ రిలేషన్ ఎక్కువ రోజులు ఉండదు అనమాట. సో అందుకే ఇక్కడ చాలామందికి బ్రేకప్స్ జరిగేవి కూడా ఒకరికొకరు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కామన్గా వస్తూ ఉంటాయి. ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, అది జరగదు. అందుకే ఎప్పుడు చెప్తుంటాను, మీరు లవ్ చేసేటప్పుడు ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమాకండి. వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించాలనో ఏదో కావాలనో ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే పెట్టుకుంటారో ప్రాబ్లమ్స్ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఫైనల్లీ మీరు ఒక్కసారి ఇబ్బంది పడి మళ్ళీ అదే దారిలోకి వెళ్తాను అంటే మాత్రం డెఫినెట్లీ వెళ్ళండి, మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం మీదే, సాల్వ్ చేసుకునే టాలెంట్ కూడా మీదే అనమాట. అండ్ మీరు అంటే నెక్స్ట్ ఫర్దర్గా మీకు అలాంటి ఇష్యూస్ రాకుండా ఉండటానికి ట్రై చేయండి. బ్రేకప్ ఏదైతే మీకు లాస్ట్ టైం ఫెయిల్యూర్లో ఏమైతే మిస్అండర్స్టాండింగ్స్ జరిగి ఇబ్బందులు పడ్డారో అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోగలిగితే బెటర్ అనమాట. అండ్ లైఫ్ అనేది ఎప్పుడు ఒకరి దగ్గర స్టక్ అయిపోకూడదు. చెప్పాలంటే హార్ట్కి నచ్చినప్పుడు ఖచ్చితంగా అది మనం రిసీవ్ చేసుకోవాల్సిందే. కానీ బీ కేర్ఫుల్. అండ్ ఫస్ట్ టైంలో జరిగిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటే మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. I hope మీ అందరికి వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care. And వీడియోలో మీరు చాలామంది కామెంట్స్కి రిప్లై ఇవ్వరా అని అడుగుతున్నారు కదా, డెఫినెట్లీ మ్యాక్సిమం నేను రిప్లై ఇవ్వటానికే ట్రై చేస్తానండి. మీ అందరి కామెంట్స్ కూడా I think video గురించి మాత్రమే కామెంట్స్ చేయండి. వీడియో మీకు యూస్ఫుల్గా ఉందా లేదా, సో ఫర్దర్గా మీకు ఇంకా ఈ టాపిక్కి సంబంధించి ఏమైనా వీడియోస్ కావాలనే దాని గురించి మాత్రమే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరి కామెంట్ నేను చదువుతాను అండ్ లైక్ చేస్తాను కుదిరితే, అండ్ మీ అందరికీ రిప్లై కూడా ఇస్తాను అనమాట. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.